జనాధికార సమితి ఆధ్వర్యంలో ఆలయ ఫౌండేషన్ అధ్యక్షులు పరికిపండ్ల నరహరి రచించిన ఓబీసీల పోరుబాట పుస్తకాన్ని ఈ నెల పద్నాలుగవ తేదీన హైదరాబాద్లో ఆవిష్కరించనున్నారు. దానికి సంబంధించిన ఈరోజు ఇక్కడ బీసీలను చైతన్యపరుస్తూ ఈరోజు పాంప్లెంట్ను విడుదల చేశారు. ఒకసారి ఇక్కడ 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 ఓబీసీలో జరుగుతున్న అన్యాయం ఏంటి వారు ఈరోజు చర్చ చర్చించారు. ఆ చర్చకు సంబంధించిన విషయాలు మనతో పాటు ఓబీసీ నాయకులు ఉన్నారు. ఇక్కడ చెప్పండి, అసలు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటి?
ప్రత్యేకించి ఓబీసీ అప్రైజింగ్, బీసీల పోరుబాట అనేటువంటి నినాదంతో గౌరవ పెద్దలు Parikipandla Narahari I A S principal secretary of Madhya Pradesh గారు పుస్తకాన్ని రచించడం జరిగింది. వారికి తోడుగా పృథ్వీరాజ్ సింగ్ వారు హైకోర్టు జడ్జి, వారు వీరు కలిసి దాదాపుగా ఆరు రాష్ట్రాలలో తిరిగి ఆ ఆరు రాష్ట్రాలలో ఓబీసీలకు ఏ ఏ విధంగా వాళ్ళు అణచివేయబడతా ఉన్నారు, వాళ్ళ హక్కులేంటి, వాళ్ళ హక్కులను ప్రభుత్వం ఏ విధంగా వాళ్ళ సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తుంది, అసలు చేస్తుందా లేదా, అసలు చేయాలనుకుంటే వారి సమస్య పరిష్కారము ఏ విధంగా చేయొచ్చు అనేది మొత్తం ఇందులో పొందుపరిచి ఉన్నది. ఈ పుస్తక ఆవిష్కరణ మనకు ఎల్లుండి అనగా పద్నాలుగు తారీఖు రోజు హైదరాబాద్లోని మన పొట్టి శ్రీరాములు గార్డెన్స్ లోపల ఏది నాంపల్లిలో దాన్ని ఆవిష్కరించబోతా ఉన్నారు. ఆ యొక్క ఆవిష్కరణకు అన్ని రాజకీయ పార్టీలు, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీ నాయకులు ఆ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. దాంట్లోని భాగంగానే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా బీసీ నాయకులందరూ, మా బీసీ సంఘాల నాయకులందరూ కూడా మేము సమావేశమై పత్రికా సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ సందర్భంగా మేము ఒక సందేశాన్ని ఇచ్చాం. ఈ బుక్కును ప్రతి ఒక్కరు చదవాలి, అదేవిధంగా ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవాలి. మనకెంత అన్యాయం జరుగుతుంది అన్నది దీంట్లో ఉంది. కాబట్టే ఇక ముందు ఈ అన్యాయాలు జరిగితే ఊరుకునే ప్రసక్తే లేదు అని మా అందరి లోపల ఇవాళ చైతన్యం వచ్చింది. గతంలో నుంచి కూడా చైతన్యంగా ఉండి పోరాటం చేస్తూ ఉన్నాం. కానీ మా పోరాటం వల్ల ఎక్కడి వరకే ఉంటుంది అని అంటే ఒక కౌన్సిలర్ స్థాయో లేకపోతే ఒక ఎంపీటీ స్థాయో ఒక జెడ్పీటీ స్థాయికే ఉంటుంది. ఆ పై స్థాయికి ఎక్కడ కూడా బీసీలు ఎదగడం లేదు. ఇవాళ ఒక ముఖ్యమంత్రి స్థాయికి బీసీని ఎదగకుండా అణిచివేస్తున్నటువంటి సందర్భాలు, ఎందుకంటే దాదాపుగా అరవై శాతం పైబడి ఉన్నటువంటి బీసీ వర్గాలకు ఇవాళ పాలించే హక్కు ఉంది. ఆ హక్కు కల్పన కోసం మనందరం ఐకమత్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. గ్రాండ్ సక్సెస్ఫుల్గా దాదాపుగా మేము ఊహించిన దానికంటే పెద్ద మొత్తం లోపల బీసీ సంఘ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది.
మనతో పాటు ఆలయ ఫౌండేషన్ జిల్లా అధ్యక్షులు నీల్ శ్రీనివాస్ ఉన్నారు. చెప్పండి, అసలు ఈ ఓబీసీల పోరుబాట పుస్తక రచించడానికి కారణం ఏమై ఉంటుందంటారు?
స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు గడుస్తున్నప్పటికి కూడా బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది. ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగంలో వెనుకబడి ఉన్నారు అనే ఒక విశ్లేషణమైనటువంటి గ్రౌండ్ లెవెల్ నుంచి వాటికి సంబంధించిన గ్రామ స్థాయి నుంచి కావచ్చు, సామాజిక వేత్తలు కావచ్చు, విద్యావంతులు కావచ్చు, వారి దగ్గర నుంచి పూర్తి సమాచారాన్ని సేకరించి మా మార్గదర్శకులు పరిపాలన నరహరి ఐఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగే పృథ్వీరాజ్ సింగ్ గారు ఈ ఒక అద్భుతమైన బుక్ను రచించడం జరిగింది. వారు బ్రిటిష్ కాలం నుండి ఇప్పటి వరకు బీసీలకు ఏం అన్యాయం జరిగింది, రేపు బీసీలకు కావాల్సింది ఏంది, బీసీల భవిష్యత్తులో మేనిఫెస్టో ఎలా ఉండాలనే మొత్తం అంశాలను తొమ్మిది విభాగాలుగా విభజించి దీంట్లో పొందుపరచడం జరిగింది. రేపు భవిష్యత్తులో బీసీలు ఏం ఆకాంక్షిస్తారు, వారికి మనం ఏం ఇవ్వగలుగుతాము, ఇప్పుడున్న పరిస్థితులలో ఇప్పుడు అన్ని పార్టీలు కూడా బీసీల వైపే చూస్తున్నటువంటి పరిస్థితి మనకు కళ్ళారా కనిపిస్తూ ఉంది. రేపు పొద్దున బీజేపీ పార్టీ కూడా కులగణన చేపడుతుంది. సో ఈ సందర్భంలో కూడా ఈ బుక్ రిలీజ్ చేయడము ఇది బీసీలకు అత్యంత కీలకంగా మారి రేపు వాళ్ళ అభ్యున్నతికి ఉపయోగపడుతుందనే ఒక ఆలోచనతోని ఈ బుక్ను రేపు పద్నాలుగు తారీఖు నాంపల్లి నందు దీన్ని రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆ ప్రెస్ మీట్ రిలీజ్కు సంబంధించిన ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. దీనిలో అన్ని కుల సంఘ నాయకులు పెద్ద సంఖ్యలో ఈరోజు రెండు వందలకు పైగా పైచిలకు నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిండ్రు. రేపు పద్నాలుగు తారీఖు కూడా భారీ ఎత్తున తరలి వెళ్ళి ఈ బుక్ ఇనాగరేషన్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంతో పాటు ఈ బుక్ను కూడా ప్రతి ఒక్క బీసీ వాళ్ళ ఇంట్లో ప్రతి గడపలో ఉండే విధంగా కూడా ఒక కార్యక్రమాన్ని తీసుకుంటామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
అసలు ఎన్నికలు వస్తేనే బీసీలు ముందుకు వస్తారని ఒక అనేది అగ్రవర్ణాలు ప్రచారం చేస్తున్నారు. మీరేమంటారు ఇప్పుడు?
అది తప్పు. ఎన్నికలు రాకముందు కూడా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా బ్రిటిష్ కాలం నుంచి విభజించి పాలించే అనే సిద్ధాంతం నడుస్తుంది. దాంట్లో ప్రధానంగా ఈ బీసీలు బీసీలు అంటే వెనుకకు నెట్టివేయబడ్డటువంటి కులాలు, అణిచివేత గురైనటువంటి కులాలు, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, వైద్యపరంగా అన్ని రంగాల్లో కూడా అణిచివేతకు గురైనటువంటి ఏకైక వర్గం బీసీ కులాలు. ఈ బీసీ కులాలు చైతన్యంగా ఎన్నో ఏళ్ళ నుంచి కొట్లాడుతారు. కాకా కాలేల్కర్ కమిషన్ పడ్డది, మండల్ కమిషన్ వచ్చింది, జస్టిస్ రోహిణి కమిషన్ వచ్చింది. ఇన్ని కమిషన్లు వచ్చి ఇవి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి పార్లమెంట్లో, చట్టసభలలో చేయాలని చెప్పి ఎన్నో పెద్ద ఆందోళన, ఈ దేశమంతా కూడా ఆందోళన జరుగుతున్న సందర్భంలో పాలకులు ఎవరు, పాలకులంతా కూడా అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు, అణచివే అణిచి అణచివేతలు చేస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళ పరిపాలనలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎన్నటికి కూడా ఈ ఈ మండల కమిషన్లని ఎప్పుడు కూడా ఇంప్లిమెంట్ చేయరు. బీసీల బతుకులు బాగుపడే, చట్టసభల్లో అవకాశాలు రావు, వీళ్ళని రాజకీయంగా ఎదుర్కొంటే చేయాలి అని చెప్పే ఆలోచన కుట్ర పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ కుట్రను ఛేదించడానికి వాళ్ళ ప్రొఫెసర్ మన ఐఏఎస్ అధికారి నరహరి గారు, చాలామంది వ్యక్తులు ఇవాళ తెలంగాణలో భారతదేశంలో మొత్తం కూడా ఈ ఈ జాతి చైతన్యం కోసం విశేషమైనటువంటి కృషి చేస్తున్నారు. ఇది ఎన్నికలప్పుడే ముందుకు రావడం అనేది కాదు, ఈ రాజ్యాధికారం కోసమే ఇవాళ ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఎన్నికల్లో ఏదో ఎమ్మెల్యే నిలబెట్టుకొని గెలిపించుకొని చప్పటి కొట్టి ఒక వ్యక్తిని గెలిపించుకోవడం కోసము ఇవాళ ఉద్యమం జరగటం లేదు. ఈ తెలంగాణలో యావత్ తెలంగాణలో ఉన్నటువంటి యావత్ తెలంగాణలో ఉన్నటువంటి బీసీలంతా కూడా బీసీ రాజ్యాధికారం కోసం ఇవాళ దళితులు, గిరిజనులు, మైనారిటీలు అందరూ కూడా ఇవాళ బీసీల వైపు ఉన్నారు. అంటే అత్యధిక కులాలు, అత్యధిక మెజారిటీ ఉన్నటువంటి కులాలైనటువంటి మీరు మీరందరూ కూడా కలిసి వాళ్ళ రాజ్యాధికారం దిశ మీరు ముందుకు పోవాలి. పిరికెడు మంది లేనటువంటి అగ్రవర్ణాలు మీరు వాళ్ళని అడుక్కోవడం ఏంది, అడుక్కోవడం ఏంది, అడుక్కునే దిశ నుంచి శాసించే స్థాయికి ఎదగాల ఎదగాలనే ఆలోచన ఇవాళ విద్యార్థుల్లో చైతన్యం వచ్చింది. యూనివర్సిటీల కేంద్రంగా ఇవాళ Osmania university, Kakatiya university, Satavahana university, అన్ని యూనివర్సిటీల్లో కూడా ఇవాళ విద్యార్థులందరూ కూడా వెనుకబడిన కులాలకు సంబంధించిన జాతులందరూ కూడా ఏకమైనరు. ఇవాళ బీసీ కులాలకు రాజ్యాధికారం కావాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి బహుజనుల వర్గాలందరూ ఏకమైనారు. అదేవిధంగా దళిత వర్గాలు, గిరిజన వర్గాలకు సంబంధించిన విద్యార్థులు కూడా ఇవాళ బీసీలకి రాజ్యాధికారం ఇవ్వాలని చెప్పి ఆలోచనతో ముందుకు పోతున్నారు. రేపు వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ పర్సంటేజ్ల కోసము, ఓట్లు ఈ యొక్క రిజర్వేషన్ల కోసము మాకు ఇన్ని సీట్లు కావాలి వాటికి అడుక్కోవడం కాదు. రేపు వచ్చే శాసనసభ ఎన్నికల్లో ఈ తెలంగాణలో ఎన్నికలు అనేటివి పెడితే రాజ్యాధికారం వచ్చేది వాళ్ళ బీసీలకే. ఖచ్చితంగా బీసీల రాజ్యమే రావాలంటే దానికోసమే ఇవాళ ఉద్యమాన్ని చేస్తున్నాం. కాబట్టి పరి పరికిపల్లి నరహరి లాంటి మేధావులు చాలామంది ఈ ఉద్యమంలో భాగస్వాములై ఈ బీసీ అభ్యున్నతికి, బీసీ సమాజ ఇవాళ రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి ఇలాంటి వాళ్ళు విశేషమైన కృషి చేస్తున్నారు. అందులో భాగంగా బీసీ ఉద్యమంలో భాగంగానే ఎన్నడూ లేనంత అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఇవాళ ఇవాళ మీటింగ్కి వచ్చిండ్రు. ఇదే కనబడుతా ఉంది. అంటే బీసీ ఇప్పుడే ఎప్పుడో నాలుగేళ్ల కింద వచ్చే ఎలక్షన్ల కోసం ఇప్పటి నుంచే మేము సమాయత్తం అవుతున్నాం. కాబట్టి ఎన్నికల ముందు మేము రాజకీయం చేయడం కాదు, బీసీల రాజ్యాధికారం కోసం మేము బీసీల అందరం ఏకమైనాం అనేది మీరు అందరూ కూడా ఆలోచించి మీ ద్వారా మీ ద్వారా అక్కడ గ్రామాలలో ఉన్నటువంటి బీసీ సమాజం అంతా కూడా ఏకం కావాలి, చైతన్యవంతులు కావాలి. తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే సబ్బండ వర్గాలు కలిసి వచ్చినాయో అదేవిధంగా ఈ యొక్క బీసీ ఉద్యమంలో కూడా బీసీ బీసీ వర్గాలు, దళిత వర్గాలు, గిరిజన మైనారిటీ వర్గాలు అందరూ కూడా బీసీలకు వెన్నుదండగా ఉండి రాజ్యాధికారం కోసం సహకరించాలని చెప్పి సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం.
మంచిర్యాల నియోజకవర్గానికి సంబంధించిన బీసీలు అత్యధిక శాతం ఉన్నప్పటికీ కూడా ఎందుకు బీసీ అధికారం రావట్లేదు అంటే ఏం చెప్తారు?
మరి ఇందాక నేను చెప్పినట్టు బలం ఉన్న జనం ఉన్న బలం లేనిగా మిగిలిపోతున్నాం మేము. మరి ఉదాహరణకు చెప్పుకుంటే ఒక ఎండ్రికాయ, ఒక క్రాబ్ సముద్రంలో నడుస్తూ ఉండి దాని అడుగుల్ని చూసి చాలా ముచ్చటేసింది. కానీ ఆలోచి దాన్ని తీసేస్తుంది. అప్పుడు ఈ క్రాబ్ పోయి దాన్ని అడుగుతాను, అలా అలా మనం ఇద్దరం కలిసి ఉంటున్నాం, మరి నా యొక్క అడుగుల్ని ఎందుకు తీసేసినావు అంటే కావాలనే తీసేసినాం అనుకుని దాన్ని బాధపడితే కొంగో చీడని తింటదో అని నీకోసమే తీసినా అన్నట్టుగా మేము అనేక కులాలు ఉన్నాము. సో ఒకరినొకరిని అర్థం చేసుకోవడంలో కొంత సమయం పడుతుంది. మరి ఈరోజు ఆ సమయం రానే వచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే మీరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా అన్ని పార్టీలకు అతీతంగా, అన్ని కుత కులాలకు అతీతంగా ఈరోజు అధిక సంఖ్యలో మరి ఎటువంటి అధికారులకు అగ్రవర్ణాలకు మరి భయపడకుండా స్వచ్ఛందంగా ఈరోజు ఇంతమంది విచ్చేసి ఈ సభను విజయవంతం చేసినామంటే రాబోయే రోజులు మావే, విజయం కూడా మాదే అని మనకు కనిపిస్తున్నది.
ఇక్కడ మనతో పాటు సీనియర్ న్యాయవాది కర్రె లచ్చన్న ఉన్నారు. చెప్పండి, మీరు ఇప్పుడు మూడు పార్టీలను చూసుకున్నట్టయితే అగ్రవర్ణాలు ఉన్నారు, కానీ కింది స్థాయిలో పనిచేసే వాళ్ళు మాత్రం బీసీలే ఉన్నారు. ఎదగకపోవడానికి కారణాలు ఏంటి అసలు?
వాస్తవంగా బీసీ కులాలన్నీ వాళ్ళు బతుకు పోరు బాటలో ఉన్నారు, ఇంకా రాజకీయ పోరు బాట దాకా రాలే. రెండవది, ఈ మంచిర్యాల కాన్స్టిట్యున్సీ ఇది వెలమలకే అంకితం అనే అటువంటి జనంలో ఒక నానుడి ఉన్నది ఇప్పటి వరకు కూడా. రెండవది, అన్ని పార్టీలలో ఉన్న రెండో సెకండ్ క్లాస్ లీడర్లంతా బీసీలే. ఈ బీసీలకు కూడా ఇన్ని ఇన్ని సంవత్సరాలు గడిచిందయ్యా అని అధిష్టానం దృష్టికి వెళ్ళి మాకు టికెట్ కావాలని అడిగేంత దమ్ము ధైర్యం లేకుండా ఉన్నారు. అది అది పెద్ద బలహీనత. ఈ బీసీలల్లో ఈ ఉన్న ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మూడు పార్టీలలో ఒక ఎమ్మెల్యే స్థాయిగా ఉన్న మనిషి లే ఉన్నట్టుగా ఎక్కడ దాఖలాలు కనబడతలేవు. రెండవది, బీసీ బీసీ అని మీటింగులు పెట్టుకుంటే సరిపోదు. గ్రామాలలో ఈ బీసీ నినాదం మీద ఒక సంస్థాగత నిర్మాణం చేసుకొని ఆ సంస్థాగత నిర్మాణంతో గ్రామ గ్రామానికి వెళ్ళి మనం మన వాళ్లకు సహకరిస్తే అన్ని పరిస్థితి వాళ్ళకు ఏమైనా అవసరాలు కానీ వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు మనం వాళ్ళని గుర్తించి పనిచేస్తే అప్పుడు తప్ప బీసీలు కూడా ఎలక్షన్లు అప్పుడే నా ఈ కులం ఆ కులం ఇవి ఎలక్షన్ డిక్లేర్ కాగానే ఏ ఏ ఒక్కడు కూడా మిగలడం లేదు. ఎలక్షన్ డిక్లేర్ అయిన తెల్లవారి టీఆర్ఎస్కి ఒక బీసీ సంఘం వెళ్ళిపోతుంది, ఒక కొంత భాగం బీజేపీకి పోతుంది, ఇంకా కొంత భాగం కాంగ్రెస్ పోతుంది. అసలు బీసీ అనటానికి ఒక మనిషి మిగలడం లేదు. పోయినసారి పెద్ద ఎత్తున మేము ఇక్కడ ఒక మూమెంట్ తీసుకొచ్చినా కూడా ఒక్కడు కూడా బీసీ పేరు మీద నామినేషన్ దాఖలు చేసే ధైర్యం ఉన్నవాడు కూడా కనపడలేదు. అటువంటప్పుడు నాయకే నాయక నాయకుని లక్షణాలు లేనప్పుడు నాయకుడు ఎట్లా అవుతాడండి? మనం బలంగా పార్టీ తరఫున మనం ఒక యూనిట్గా ఉండి అధిష్టానాన్ని అడిగి బీఫామ్ తీసుకున్న దమ్ము ధైర్యం ఉన్నంత వరకు చేయనంత వరకు ఏ పార్టీ కూడా బీసీకి టికెట్ ఇవ్వదు. ఏ ఒక్కరు కూడా ఈ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కావడం సాధ్యం కాదు. అందుకే నేను నేను వీళ్ళకి సూచించాను, ఇంతకుముందు కూడా సూచించాను అదే విషయం మీకు కూడా చెప్తా ఉన్నాను. ఇప్పటికి మించిపోయింది ఏం లేదు, ఇంకా మూడు సంవత్సరాల సమయం ఉన్నది. ఇప్పటి నుంచే గ్రామాలకు వెళ్దాం, ఇప్పటి నుంచే మన వాళ్ళందరినీ కలుద్దాం, వాళ్ళ వాళ్ళ అవసరాలు తీరుద్దాం, వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుందాం, వాళ్ళకి అన్ని రకాల వెన్నుదండగా ఉంటాయి తప్ప ఇవాళ ఏ ఓటరు కూడా ఏ బీసీ కులస్తుడు కూడా మన ముఖాలు చూసి ఓట్లు వేసే పరిస్థితి లేదు.
మొత్తానికి చూసుకున్నట్టయితే బీసీలు ఖచ్చితంగా ముందుండి పోరుబాట సాగిస్తే మాత్రం ఖచ్చితంగా మంచిర్యాల నియోజకవర్గంలో బీసీ నా నాయకుడు ప్రజాప్రతినిధిగా అయ్యే అవకాశం ఉన్నది. బీసీ ఎమ్మెల్యే అయితే ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలోని బీసీలందరూ అభివృద్ధి చెందుతారని చెప్పి మనతో పాటు బీసీ నాయకులు తెలిపారు. కెమెరామెన్ మల్లేష్తో శ్రీనివాస్, ANEWS, మంచిర్యాల నుండి.